ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరికీ కూడా అమ్మవారి అనుగ్రహంతో మనందరము బాగుండాలని సర్వాన్ని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనము నవవిధా భక్తిలోని సఖ్యం గురించి మనము విందాము. అహో భాగ్యమహో భాగ్యం నందగోప వ్రజోకసాము యన్మిత్రం పరమానందం పూర్ణం బ్రహ్మ సనాతనం. పరమానందం, పరమానంద పరిపూర్ణ సనాతన బ్రహ్మమైన పరమాత్మ మిత్రుణ్ణి కలిగిన ఆ నంద గోపకులంలో నివసించే ప్రజల భాగ్యం ఎంత ధన్యం, ఎంత ధన్యము. భగవంతుని ప్రభావతత్వ రహస్య మాహాత్మ్యాలను అవగతం చేసుకుని పరమ విశ్వాసపూర్వకమైన మైత్రీభావంతో ఆయన అభిరుచులకు అనుగుణంగా మెలగటం, ఆయన యందు అనన్య ప్రేమను కలిగి ఉండటం, ఇంకా ఆయన గుణ రూప లీలాదులను తెలుసుకుని ముగ్ధులై నిత్య నిరంతరంగా ప్రసన్నులై వర్తించడం సఖ్య భక్తిగా చెప్పవచ్చును. తనకు అత్యంత ఆవశ్యకమైన పనులను సైతం విడిచిపెట్టి తన ప్రియతముడైన ప్రేమికుని పనులను ఆదరపూర్వకంగా నిర్వర్తించడం, ప్రియమైన ప్రేమికుని పనియందు తన పన్ని తుచ్చమైనదిగా భావించి దాని ఎడల నిశ్చితంగా ఉండటం, ప్రియమైన ప్రేమికుని కోసం మిక్కిలి అలసట పొందినప్పటికీ దాన్ని చాలా స్వల్పమైన దానిగా భావించడం, స్నేహితుడు ఏ ఏ విషయాల్లో ప్రసన్నుడవుతాడు ఆయా విషయాలపై శ్రద్ధ వహించి ఎల్లప్పుడూ అతని కోసమే ప్రాణ పర్యంతము కృషి చేయటం, అతడు ఏది చేసినా ఆ పనుల వల్ల ఎల్లప్పుడూ సంతుష్టుడై మెలగడం, తన వస్తువు ఏదైనా ఏ విధంగానైనా తన నేస్తంగానికి ఉపయోగపడే పక్షంలో పరమానందాన్ని పొందడం, తన శరీరం పైన వస్తువులపైన ఆత్మీయత అధికారం ఉన్నట్లే తన ప్రియమైన ప్రేమికుని ఎడల కూడా భావించడం, అలాగే అతని వస్తువులపైన శరీరం పైన తన అధికారాన్ని ఆత్మీయతను భావించడం, తన ధనాన్ని జీవనాన్ని కూడా ఇంకా తన శరీరాదులను ప్రియ స్నేహితుని పనిలో నిమగ్నం చేయగలగటాన్ని సాఫల్యంగా భావించడం, అతనితో ఉండటానికి నిరంతరం ఇష్టపడటం, అతని దర్శన భాషణ చింతన స్పర్శలతో ప్రేమలో నిమగ్నం అవడం, అతని నామ రూప గుణ చరిత్రాదులను విని చెప్పుకుని చదువుకుని ఇంకా వాటిని తలుచుకుని అత్యంత ఆనందభరితం కావడం, ఇతరుల ఎవరి ద్వారానైనా సరే మిత్రుని సందేశాన్ని అందుకుని పరమానంద భరితులు కావటం, అతని వియోగంలో వ్యాకులం అవ్వటం, ప్రతిక్షణం అతగాడిని కలుసుకోవాలని ఆశించడం, అతని కోసం నిరీక్షిస్తూ ఉండటం మొదలైనవి సఖ్యభక్తి పద్ధతులు అన్నమాట. ప్రియతముడైన ప్రేమికునికి అత్యంత సుఖం కలగాలని, తన సఖ్య ప్రేమ పరిపూర్ణంగా వృద్ధి పొందాలని, అతనితో ఎప్పుడూ వియోగం కలగకూడదనే ఉద్దేశంతో ఈ సఖ్య భక్తి సాగించబడుతుంది. సఖ్యభక్తిని పొందటానికి భగవంతుని ప్రియతములైన మిత్రునితో సాంగత్యం, పరిచర్య అంటే సేవ, వారి జీవిత చరిత్రలో అధ్యయనమనర్చుట, వారి యొక్క భగవంతుని యొక్క గుణ లీలా ప్రభావాలను ప్రియభక్తుల ద్వారా వినవలసి ఉంటుంది. ఈ విధమైన కేవల సఖ్యభక్తితో కూడా మానవుని దుఃఖాలు దోషాలు తొలగిపోతాయి. భగవత్ ప్రాప్తి, భగవంతుని ఎడల మిక్కిలి ప్రేమ కలుగుతుంది. భగవంతుడు ఆ ప్రియభక్తుని వంశంలో ఉన్నంత వరకు అతని శాంతి సంతోషాలకు అంతే ఉండబోదు. మిత్రుని ఎడల మిత్రుని యొక్క కర్తవ్యం ఎలా ఉండాలన్న విషయంలో శ్రీరాముడు తన మిత్రుడైన సుగ్రీవునితో ఇలా చెప్తూ ఉన్నారు. తన మిత్రుని దుఃఖమును గాంచి దుఃఖపడని వారిని చూస్తేనే మహాపాపం కలుగుతుంది. తనకు కలిగిన పర్వతం వంటి కష్టాన్ని ధూళి వలె, తన మిత్రునికి కలిగిన ధూళి వంటి కష్టాన్ని మహాపర్వతం వలె అనుభవించాలి. కానీ ఇలాంటి బుద్ధి సహజంగా లేని వారు మూర్ఖులు పడతారు. ఇటువంటి మూర్ఖులు ఇతరులతో బలవంతంగా మైత్రిని చేయుటెందుకు? తన మిత్రుని చెడు త్రోవలో వెళ్ళనీయకుండా అడ్డుపడి మంచి మార్గంపై నడిపించాలి. అంతేకాకుండా అతని దోషములను కన్నెత్తి చూడకుండా ఉండి అతని మంచి గుణాలను పొగుడుతూ ఉండటమే నిజమైన మిత్రధర్మం అవుతుంది. ఇచ్చి పుచ్చుకోవడంలో శంకించవలదు. తన శక్త్యానుసారంగా మేలునే తలపెడుతూ విపత్కర సమయంలో 100 రెట్లు అధికంగా ప్రేమించగలగాలి అని శ్రేష్టమగు మిత్రుడు గుణములను గూర్చి శృతి చెప్పబడింది. ఈ సఖ్యభక్తికి ఆదర్శప్రాయములైన వారిలో విభీషణుడు, సుగ్రీవుడు, ఉద్ధవుడు, అర్జునుడు, సుధాముడు, శ్రీ దామాది వ్రజసుఖుడు మొదలైన వారు ముఖ్యులు. లంకా విజయము పూర్తయ్యాక విభీషణుడు శ్రీరాముని ఇలా కోరుకుంటాడు. ఓ పరమాత్మ, ఒక్కసారి మీరు నా గృహానికి విచ్చేసి నన్ను కృతార్థం చేయండి అంటూ శ్రీరామచంద్రుని వేడుకుంటాడు. స్నేహితుని వచనాలను విని భగవానుడు ప్రేమ విహ్వలుడై కళ్ళల్లో ఆనందాశ్రువులు తొలుగుతుండగా ఇలా అంటాడు, సోదరా, నీ యొక్క సర్వస్వము నాదే, కానీ ఇప్పుడు భరతుని స్థితిని తలచి తలచి నేను ఇక్కడ నిలువజాలకున్నాను. అనగా సోదరా, నా సత్యమైన మాట ఆలకింపుము. నీ ధనము గృహము సర్వస్వము నాదే, కానీ అక్కడి భరతుని దశను తలపోసి తలపోసి నాకు క్షణం ఒక యుగంగా గడుచున్నది. సుగ్రీవంతో మైత్రిని నేర్పి శ్రీరాముడు తన ప్రాణప్రియమైన సీతాదేవిని సైతం మర్చిపోయి ముందుండగా సుగ్రీవుని గురించిన చింతలో లీనమయ్యాడు. ఇంకా సుగ్రీవుతో ఆయన ఇలా అంటారు, మిత్రమా, నాపై విశ్వాసముంచి నీవు నిశ్చితుడు వగుము, నీ సర్వ కార్యములు నేను సమకూర్చెదునుగాక అని. భగవానుడు ఉద్ధవుని ఎంతగా ప్రేమించేవాడో అది తెలిపేలా ఒకసారి అతనితో ఇలా అంటాడు, సోదరా ఉద్ధవా, నీ వంటి ప్రేమికుడైన వాడు ప్రియతముడైనట్లుగా బ్రహ్మ, శంకరుడు, ఆదిశేషుడు, లక్ష్మీదేవి మొదలైన వారే కాదు, నా ఆత్మ కూడా నాకు ప్రియతములు కారు. ఉద్ధవునికి శ్రీకృష్ణ భగవాను ఎడల అపారమైన సఖ్యప్రేమ ఉండేది. అందువల్ల భగవానుడు అతని దగ్గర మనసులోని ఏ మాట దాచుకునేవాడు కాదు. తనకు పరమ ప్రేమికులైన గోపికల కడకు సందేశాన్ని చేరవేయడానికి శ్రీకృష్ణ భగవానుడు ఉద్ధవుడే సర్వశ్రేష్ఠునిగా ఎంచుకుంటాడు. ఆ సందర్భాన్ని వర్ణిస్తూ శ్రీ శుకుడు ఇలా అంటారు.
యదువంశీకులు మంత్రివర్యుడు సాక్షాత్తు బృహస్పతుల వారికి శిష్యుడు అత్యంత బుద్ధివంతుడైన ఉద్ధవుడు శ్రీకృష్ణునికి ప్రియమైన స్నేహితుడిగా ఉండేవాడు. శరణాగతులైన వారి దుఃఖాలను దూరం చేసే శ్రీకృష్ణ భగవానుడు ఒక రోజున అత్యంత ప్రియమైన ఆ అనన్య భక్తిని చేతులు పట్టుకుని ఆయనతో ఇలా అన్నాడు. ప్రియతమా ఉద్ధవా, నీవు బృందావనానికి వెళ్ళి నా తల్లిదండ్రులను ప్రసన్నను చేయము. అలాగే నా సందేశాల ద్వారా గోపకాంతను ఎడబాటు అనే రోగం నుండి విముక్తులను చేయము అని అర్జునుని సఖాభావాన్ని అయితే పరమాత్ముడు స్వయంగా ప్రకటించాడు. అశ్వత్థామ వల్ల ఉత్తర గర్భస్థితి అయిన పరీక్షితు మరణాన్ని తెలుసుకుని శ్రీకృష్ణుడు ఇలా అంటాడు, నాకు తెలిసినంతలో అర్జునికి మిత్రత్వంలో ఎన్నడేని ఎట్టి బాధను రానివ్వలేదన్నది సత్యమైన ఎడల మరణించిన బాలకుడు జీవించి లేచునుగాక అని. మిత్రుని సుదాముని చూసి శ్రీకృష్ణ భగవానుడు ప్రేమ విహ్వలుడై ఏ విధంగా అతన్ని ఆదరించాడు అని చెప్పే సందర్భంలో శ్రీ శుకుడు ఇలా అంటారు. కమలాక్షుడు శ్రీకృష్ణుడు తన ప్రియసఖుడు బ్రహ్మర్షి అని సుధాముని శరీర స్పర్శతో అత్యంత ఆనందభరితుడయ్యాడు. ఆయన నేత్రం నుండి ఆనందాశ్రులు ధారలయ్యాయి. అటు తర్వాత సుధాముని శయ్యాలంకృతిని చేసి శ్రీకృష్ణ భగవాను స్వయంగా తన చేతులతో పాదాలు కడిగి పూజలు చేశాడు. లోక పావనుడగు భగవానుడు ఆ పాదోకాన్ని శిరస్సును చల్లుకున్నాడు. ఇంకా ఆయన శరీరానికి దివ్య గంధాన్ని, చందనాన్ని, అగురుని పూసి కుంకుమాదులు దిద్దాడు. భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రులైన ఈ స్నేహితుల మాట అలా ఉంచితే నిషాదరాజు గుహుడు కూడా భగవంతునితో మైత్రి నేర్పి సంసార సాగరం నుండి తరించాడు. కాబట్టి భగవంతుడు అక్కడే మనకు అత్యంత ప్రీతిపాత్రుడైన వాడు అని తలచి మన సర్వస్వం ఆయననే అని భావించి మిక్కిలి ప్రేమతో సఖ్యభక్తిని సాధించుకోవాలి. ఈ విధంగా మనము సఖ్యం గురించి అయితే విని ఉన్నాం కదా, తర్వాత ఆత్మనివేదన గురించి అయితే విందాము, నవవిధ భక్తుల గురించి తర్వాత మళ్ళా మనము విందాము. అంతవరకు స్వస్తి. ఆ భగవాన్ అనుగ్రహణ మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఓం నమో భగవతే వాసుదేవాయ.